అందరికీ గుడ్ ఈవినింగ్. మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die channel అనేది ఎప్పుడు కూడా జెన్యున్గా ఇన్ఫో ఇస్తున్నటువంటి ఛానల్. వీడియో సమాచారం నచ్చితే లైక్ చేయండి, వేరే గ్రూప్లో షేర్ చేయండి. విషయంలోకి వస్తే ఒక స్పష్టత అయితే వస్తుంది. తెలంగాణలో ఒకేసారి అన్ని నోటిఫికేషన్లకు నోటిఫికేషన్లు జారీ చేయాలనే సన్నద్ధంతో ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక స్పష్టమైన సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఒక పేపర్ వర్క్ కూడా సెక్రటేరియట్లో జరుగుతున్నట్టుగా కూడా ఒక సమాచారం అయితే ఉంది. అంతేకాకుండా group two and group three నోటిఫికేషన్లు కూడా ఉన్నట్టుగా, గ్రూప్ టూలో గతంలో మాదిరిగా మనం కొంత తక్కువనే ఉంటాయేమో అని అనుకున్నప్పటికీ కూడా గ్రూప్ టూలో కూడా వేకెన్సీస్ భారీగా ఉన్నట్టు అని అంటారు. ఇంకా అంతేకాకుండా పూర్తిగా నోటిఫికేషన్ సంబంధించి డెబ్బై ఐదు వేల ఖాళీలు, పోలీస్కు సంబంధించి పదిహేడు వేల ఖాళీలు, ఇంకా వేరే వేరే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి అదేవిధంగా వార్డ్ ఆఫీసర్ సంబంధించి కూడా కొన్ని ఖాళీలు ఉన్నట్లుగా మాత్రం సమాచారం అందుతుంది. ఇంకా ఒకేసారి నోటిఫికేషన్లు అంటే do or die channel opinion ప్రకారం, మా వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్ ప్రకారం, అనాలిసిస్ ప్రకారం బహుశా క్యాలెండర్ విధానం గతంలో కూడా హరీష్ రావు మాట్లాడినప్పుడు క్యాలెండర్ విధానంలో భర్తీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఏ నెలలో ఏ ఉద్యోగాన్ని భర్తీ చేస్తాం, ఏ నెలలో దేనికి ఎగ్జామ్ పెడతాం, దేనికి ఇంటర్వ్యూలు పెడతాం, దేనికి అనే ఒక ప్రొఫార్మరే బహుశా తెలంగాణలో ఒకేసారి అన్ని నోటిఫికేషన్లు అనే విధానం కావచ్చు. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. జనరల్గా అక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం, ప్రభుత్వ వర్గాల సమీప సమాచారం ప్రకారం మాత్రం అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి ఇవ్వడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా మాత్రం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. బట్ అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి ఎలా భర్తీ చేస్తారు అనేది నా వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్ కాబట్టి నా అనాలిసిస్లో బహుశా ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అయ్యి అయ్యి ఉంటుందనేది. ఇక అంతేకాకుండా దాని కాలపరిమితి కూడా చూస్తున్నప్పుడు ఈ మంత్ ఎండింగ్లోనే పూర్తి చేయాలి యుద్ధ ప్రతిపాదికన. సో మొత్తానికైతే కార్వాయి ఒక స్పీడప్ వర్క్ అయితే నడుస్తున్నట్టుగా కూడా మనకు స్పష్టమైన సమాచారం ఉంది. సో ఈ నెల అనుకున్నప్పుడు ఇంకొక మహా అయితే గట్టిగా మనం ఒక అనాలసిస్ చేస్తే ఇంకొక నెల కావచ్చు, మరొక నెల కావచ్చు. సో ఏదేమైనా మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ అన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా do or die channel జెన్యున్గా మాత్రమే ఇన్ఫో ఇస్తుంది. పేపర్ ఇన్ఫోనో లేకపోతే ఇంకా వేరే వేరే వర్గాల సమాచారమో కాదు. పర్టికులర్గా ఒక స్పష్టమైనటువంటి సమాచారం తీసుకున్నాకనే వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా మీరు మొదటిసారిగా వీడియోని చూస్తున్న వాళ్ళు, ఛానల్ని ఇంకా మొదటిసారిగా విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీకు కావాల్సినటువంటి సమాచారం కోసం కింద కామెంట్ చేయండి. డెఫినెట్లీ మేము దానికి రిప్లై ఇవ్వడము లేదా మరొక కొత్త వీడియో తీసుకురావడము చేయడం జరుగుతుంది. Thank you, thank you so much. అందరికీ ఆల్ the best. ఎవరైనా ఉద్యోగం ప్రిపేర్ అయ్యే వాళ్ళు గట్టి నిర్ణయం కూడా తీసుకోవచ్చు. అంటే పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెట్టడం కోసం అన్నీ వదులుకొని కూడా మీరు తీసుకునే నిర్ణయం ఏదైతుందో ఆ నిర్ణయానికి కూడా మీరు రావచ్చు.
అనేది ఒక do or die channel సజెషన్గా భావించండి. గతంలో ఎప్పుడు కూడా ఉద్యోగం చేస్తూనే నిర్ణయం తీసుకోండి, ప్రిపరేషన్ చేయండి అని చెప్పినాం. బట్ ప్రస్తుత స్థితిలో మాత్రం మీరు ఒక గట్టి నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నట్టుగా అర్థమవుతుంది. Thank you, thank you so much. All the best to all.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.